Hello friends, welcome back to our channel. Swiss watch తయారీదారు జాకబ్ అండ్ కో భారతదేశంలోని దాని రిటైలర్ భాగస్వామి ఎథోస్ వాచ్ బోటిక్స్ సహకారంతో రామ్ జన్మభూమి ఎడిషన్ వాచ్ లాంచ్ చేసింది. ఈ వాచ్ కేవలం నలభై తొమ్మిది యూనిట్లకు మాత్రమే పరిమితం చేశారు. దీని ధర నలభై ఒక్క వేల డాలర్లు, భారతీయ కరెన్సీ ప్రకారం ముప్పై నాలుగు లక్షల రూపాయలు. జాకబ్ అండ్ కో లాంచ్ చేసిన ఈ వాచ్ అయోధ్యలో కొత్తగా నిర్మించిన రామ మందిరం, రాముడు, హనుమంతుని నమూనాలు ఉన్నాయి. పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇది కుంకుమ పువ్వు రంగులో ఉంటుంది. దీనికి కేవలం నలభై తొమ్మిది మంది మాత్రమే కొనుగోలు చేయడానికి అవకాశం ఉంది. భారతీయ సంస్కృతికి నిదర్శనంగా సంస్థ ఈ వాచ్ లాంచ్ చేసింది. ఈ వాచ్లో తొమ్మిది గంటల వద్ద రామ మందిరం, రెండు గంటల వద్ద రాముడు, నాలుగు గంటల వద్ద హనుమంతుడు ఉండటం చూడొచ్చు. ఈ వాచ్ కలర్ ఆధ్యాత్మికతకు ప్రతీకగా చెబుతున్నారు. దీనిని ప్రధానంగా సాంస్కృతిక, ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను ప్రతిధ్వనించేలా రూపొందించారు. మరోవైపు వినాయక విగ్రహాలు రకరకాలుగా తయారు చేస్తూ భక్తులను ఆకర్షించే విధంగా తయారు చేస్తూ ఉన్నారు కొందరు తయారీదారులు. ఈ సంవత్సరం సరికొత్త రకాలుగా విగ్రహాలలో భాగంగా అయోధ్య వినాయకుని తయారు చేసి బాంబే, షోలాపూర్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఆకర్షించే విధంగా వినాయకుని విగ్రహాలు తయారు చేస్తున్నారు ప్రకాష్ అనే యువకుడు. సంగారెడ్డి జిల్లా పోతేపల్లి చౌరస్తాలో పక్కనే శిల్పా వెంచర్ పక్కనే వినాయక విగ్రహాలు ప్రకాష్ తయారు చేస్తున్నారు. ప్రకాష్ గత ఇరవై సంవత్సరాలుగా వినాయక విగ్రహాలు తయారు చేస్తూ వస్తున్న టెక్నాలజీ చూస్తూ ప్రజలు వినాయక విగ్రహాలను చూసి ఆకర్షించే విధంగా తయారు చేస్తూ రూపొందిస్తున్నారు. భారత్లో అయోధ్య రామ మందిర్ ప్రారంభమైన తర్వాత ప్రకాష్ వినాయకుల విగ్రహాలను అయోధ్య రామ మందిర్ లాగా తీర్చిదిద్దాడు. మొదటగా వినాయకుని వెనుక భాగంలో, ఈ కుడి భాగంలో రామ్ మందిర్, ఎడమ భాగంలో రాముడి ఎదుట వినాయకుని విగ్రహం పద్నాలుగు ఫీట్లు ఎత్తు తయారు చేశాడు. బాంబే వినాయకుడు వెనుక భాగంలో ఛత్రపతి శివాజీ పీఠం బొమ్మలాగా తయారు చేసి వాటిపై వినాయకుని విగ్రహాన్ని తయారు చేశారు. శ్రావణ మాసంలో దేవుళ్ళు ఉండాలని, శ్రావణ మాసంలో నెలలో రాక్షసుల పాలన ఉంటుందని పూర్వీకులు చెప్పేవారు. అలాంటి మాదిరి పద్దెనిమిది ఫీట్ల ఎత్తున వినాయక విగ్రహాన్ని తయారు చేసి తన సత్తా చాటుకున్నాడు ప్రకాష్. కుడి భాగంలో దేవుళ్ళు, ఎడమ భాగంలో రాక్షసులను అందించి ఈ విగ్రహాన్ని ప్రకాష్ తయారు చేశాడు. వీటి అర్థం ఏంటంటే, మొదటగా వచ్చే వినాయక పండుగకు అందరు దేవుళ్ళు వచ్చి అమృతం తీసుకునే సమయంలో అందులో నుంచి రాక్షసులు అమృతం తీసుకుంటే విష్ణుమూర్తి చక్రంతో రాక్షసులు తల తీసేస్తాడని అర్థం. హైదరాబాద్లోని ధూల్పేటలో దొరుకుతున్న వినాయకులు సంగారెడ్డి జిల్లా చౌరస్తాలో దొరుకుతాయని లోకల్ ఎయిటీన్తో ప్రకాష్ తెలిపాడు. గత ఇరవై సంవత్సరాలుగా ఇక్కడనే ప్రతి సంవత్సరం ఆరు నెలల ముందే వినాయక విగ్రహాలు తయారు చేస్తామని చెప్పుకొచ్చాడు. ఇక్కడ వచ్చే కొనుగోలుదారులకు అందరికీ ఆకర్షించే విగ్రహాలను తయారు చేసి అమ్ముతామని చెబుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.